అత్తమ్మ బెడ్రూమ్లో డ్రమ్ములు తీయమంటే మేము ఇట్లనే పెట్టుకుంటాం, మా ఇల్లు ఇట్లనే ఉంటుంది అంటుండే.
ఉత్తప్పుడు అడగలేదా?
అడిగినామమ్మా. అస్సలు మా అత్తమ్మని సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత ఆమె మొహం కలకల కలకల ఆడిపోతుంది. రాగానే నీకు కాఫీ ఇయ్యనాయే, టీ ఇయ్యనాయే, ఏం తింటావే అని అడుగుతుంది. నాకు నెల నెలకు వద్దు, నాకు 2-3 నెలలకు ఒకటేసారి కావాలంటావు, అన్నీ కుప్ప కావాలంటావు, మళ్ళీ ఊకే బయటకు తీసుకెళ్తలేరంటావు, ఏం చేయాలి?
ఇప్పుడు పోదాంపా మళ్ళా కాసేపు అట్లా తిరిగేసి వద్దాం కార్లు అన్నీ తెచ్చిస్తామంటారు. టయానికి ఎవరు ఉండరు. ఎట్లా?
ఎట్లా అంటే మరి నీ కొడుకు నెలకు ఒకసారి పర్మిషన్ ఇస్తుండు. ఈ వీడియో మీకు ఎట్లుంటుందంటే ఆఫ్టర్ పార్టీ వీడియో లాగా ఉంటుంది. ఎందుకంటే మా అత్తమ్మని విజేత సూపర్ మార్కెట్ తీసుకెళ్ళిన ఆవిడతో సూపర్ మార్కెట్ వెళ్తేనే మీరు పార్టీ లాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఏమైంది అంటే ఇన్ని సామాన్లు కొనిచ్చిన తర్వాత మా అత్తమ్మ డిసప్పాయింట్ అయింది. ఎందుకు అంటే కాఫీ పొడి మర్చిపోయినాం, పోదాం నడు తెచ్చుకుందాం తెచ్చుకుందాం అంటుంది. ఆ ఒక్కదానికోసం తీసుకుంటే ఆవిడ ఒక్కదాంతో నాగుతుందా అండి?
ఆగకపోతే ఏమన్నా ఒకటి గుర్తొస్తేమో తెచ్చుకుంటాము.
నీకెందుకమ్మా సూపర్ మార్కెట్ అంటే అంత?
అవును, నేను ఒక్కటి అడుగుతా, ఇవన్నీ కలిసి అందరం తింటామా, నేను ఒక్కదాన్ని తింటానా?
ఏ ఇంట్లో అయినా ఏది కూడా ఒక్కరే తినరమ్మా, అందరు కలిసే తింటారు.
కానీ మరి నన్ను ఎందుకు ఇది చేస్తారు? అన్ని కొనుక్కొచ్చింది అన్ని కొనుక్కొచ్చింది అంటారు. పొద్దున్న లేస్తే నీ పాటికి నువ్వు పోతావు, మీ ఆయన పాటికి మీ ఆయన పోతాడు, పిల్లల పాటికి పిల్లలు పోతారు. ఏదన్నా ఇంట్లో అర్జెంటుగా లేదు అంటే ఎక్కడ ఎవరిని అడుగుతాము, ఎందుకు అడగాలి అసలు? నేను పోయి కొనుక్కొచ్చుకుంటా అంటే నువ్వు బయటికి వెళ్ళొద్దు, దబ్బునేమన్నా అవుతుంది పోకు, ఇంట్లోనే ఉండు, అన్నీ తెచ్చిస్తామంటారు. టయానికి ఎవరు ఉండరు. ఎట్లా?
ఎట్లా అంటే మరి నీ కొడుకు నెలకు ఒకసారి పర్మిషన్ ఇస్తుండు. ఎట్లా అంటే నెలకు ఒకసారి తెచ్చుకుందామమ్మా అంటే నాకు నెల నెలకు వద్దు, నాకు 2-3 నెలలకు ఒకటేసారి కావాలంటావు, అన్నీ కుప్ప కావాలంటావు, మళ్ళీ ఊకే బయటకు తీసుకెళ్తలేరంటావు, ఏం చేయాలి?
ఇప్పుడు పోదాంపా మళ్ళా కాసేపు అట్లా తిరిగేసి వద్దాం కార్లా.
మస్తు సరదా అయిపోయింది. 2 గంటలు సూపర్ మార్కెట్కి వెళ్తే ఇప్పుడు అత్తమ్మకి ఫ్యాన్స్ ఎక్కువైపోయినారు, ఇవి కొనుడే తక్కువైపోయింది, వచ్చిన వాళ్ళతో ముచ్చట పెట్టుడు ఎక్కువైపోయింది.
ముచ్చట పెట్టుడు ఎక్కువైపోయింది.
మస్తు ఎంజాయ్. అస్సలు మా అత్తమ్మని సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత ఆమె మొహం కలకల కలకల ఆడిపోతుంది. రాగానే నీకు కాఫీ ఇయ్యనాయే, టీ ఇయ్యనాయే, ఏం తింటావే అని అడుగుతుంది.
ఉత్తప్పుడు అడగలేదా?
అడిగినామమ్మా. మామతో కలిసి పోతుంటే నువ్వు కిరాణా షాప్కి. అసలు మామ ఉంటే మీ ఇద్దరు కాంబినేషన్.
పోతుంటిమి కానీ చాలా తక్కువ. మార్కెట్కి అయితే ప్రతి బుధవారం సంత రోజు మాత్రం ఇద్దరం కలిసిపోయి తెచ్చుకునేది.
మా అమ్మ పట్టుకుంటున్నా కూరగాయలు, నువ్వేమో అన్నా.
నేనే మోసుకునేది, నా వెనక తోక అంతే.
మరి మామ ఎందుకు అక్కడ కూడా ఇవ్వెందుకు అవ్వెందుకు అంటున్నా.
ఏమనకు.
మరి ఇంట్లో ఎట్లా మామయ్యకి లిస్ట్ రాసిస్తుంటే అమ్మ? అప్పుడు సూపర్ మార్కెట్ ఉండకపోతుండే కదా.
కొద్ది రోజులు ఆయనే తీసుకొచ్చేది. తర్వాత ఇంత డబ్బు అని ఇచ్చిండు. ఇక్కడ షాప్ అతను పెట్టినుండే, సంతోష్ వాళ్ళు కదా, అంతకంటే ముందు ఆయన దగ్గర నేను నెల నెలకు తెచ్చుకొని డబ్బులు ఇచ్చేదాన్ని.
సంతోష్ వల్ల.
తర్వాత సంతోష్ వాళ్ళు పెట్టిండ్రు, సంతోష్ వాళ్ళది అయింది.
నా పెళ్ళైన కొత్తలో అయితే మొత్తము మా బెడ్రూమ్లో 2 డ్రమ్ములు ఉండేవి, దాని నిండా బియ్యం ఉండేవి. కిచెన్లో స్టోర్ రూమ్ ఉండేది, స్టోర్ రూమ్లో 4 డబ్బాలు ఉండేవి. రెండిట్లోనేమో కందిపప్పు ఫుల్లు, మినపప్పు ఫుల్లు, కారం, పసుపు అన్నీ ఫుల్గా అట్లా, అంటే సంవత్సరం మొత్తానికి కావాల్సినవన్నీ తెచ్చేదన్నమాట.
కందిపప్పు, మినప ఫుల్గా సంవత్సరానికి ఒకేసారి.
నేను బెడ్రూమ్లో పొద్దున్న లెగిసి కళ్ళు తెరిచి చూస్తే ఆ 2 డ్రమ్ములు ఉంటుండే. అవి నాకు అస్సలు నచ్చేవి కాదు. అత్తమ్మ బెడ్రూమ్లో డ్రమ్ములు తీయమంటే మేము ఇట్లనే పెట్టుకుంటాం, మా ఇల్లు ఇట్లనే ఉంటుంది అంటుండే.
తర్వాత ఇక పురుగులు అవుతున్నాయని చెప్పి ఇప్పుడు
సంవత్సరానికి ఒకసారి బియ్యం వచ్చేవి. అప్పుడు మా ఆయన, మా అత్తమ్మ, మా పెద్ద ఆడపడుచు అందరు కూర్చొని ఇంత వేపాకు తీసుకొచ్చి మొత్తం
బియ్యంలా కలిపి పోస్తే పురుగే అన్నదే తెలియకపోతుండే.
అవును, సంవత్సరానికి ఒక్కసారే బియ్యం తెచ్చుకునే వాళ్ళం. తర్వాత మేము ఇంకా ఇండియాలో లేము అని చెప్పి ఫారెన్కి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం కొంచెం సామాన్ ఇప్పుడు నెల నెలకే తెచ్చుకుంటాం బియ్యం కూడా కదా.
అన్నీ
పో బెర్రీ బెర్రీ వెనకాల స్నానం చేసి వచ్చి బట్టలు ఇవ్వడం కోసం మా అత్తమ్మని పిలిచింది. ఇగో ఇక్కడ సైగలు చూడండి ఎట్లా చేస్తుర్రు. మళ్ళీ మా అమ్మమ్మ చూసింది అనుకో ఈ వీడియో, అమ్మ వాళ్ళ మనమల్లు సైగలతోనే భయపడుతున్నారు.
సైకిల్తోటి కాదు, ఎంత కంట్రోల్లో పెట్టుకుంది, ఎంత నా మనమరాలనే పెట్టుకుంది అని అంటుంది. ఇప్పుడు మనమలను కూడా పెట్టుకుంది అంటే
నేను నీ కంట్రోల్లో లేనా అమ్మ? నిజం చెప్పు.
అది వేరమ్మా. ప్రేమతోటో కోపంతోటో మనం ఒక మాట మీద ఉన్నప్పుడు కంట్రోల్ అన్నది కాదు, అది మన అండర్స్టాండింగ్. ఇప్పుడు నువ్వేమన్నా నేనేమన్నా సర్దుకొని పోతూ ఒక ఇల్లు మనం మంచిగా ఉండాలి అని అనుకోవాలి. ఇప్పుడు మనం రోజు కొట్లాడ పెట్టుకొని నిన్ను తిడితే పిల్లలకు అసహ్యం పుట్టి వాళ్ళు ఒక మాట అని మళ్ళీ నేనేదో అని ఇదంతా. ఇప్పుడు మన ఇద్దరం ఏదనుకున్నా నువ్వు మీ అమ్మగారి ఇంటికి పోయినా నేను బయటికి పోయినా నలుగురు ఏమంటారు, కొట్లాడ పెట్టుకొని మా ఇంటికి వచ్చింది అంటారు. ఎందుకు మనకన్నీ అవసరమా?
అవును.
మన ఇంట్లో మనం ఏ జరిగినా నాలుగు గోడల మధ్యన జరగాలి. మళ్ళీ ఎవరైనా వచ్చినప్పుడు యథావిధిగా నవ్వుకుంటూ బయటికి వెళ్ళాలి. అది నా పాలసీ.
అసలు మేమిద్దరం ఎప్పుడన్నా ఏమన్నా మాట అనుకో, మా ఇద్దరికి వచ్చేది ఒక్కటే ఒక్క టాపిక్లో ఏంటంటే ఫుడ్ దగ్గర. మా అత్తమ్మ ఇంటికి వచ్చేసరికి వండుతుంది, నేను బయట తినేసి వస్తా, తినా. ఒక్క దగ్గరనే మా ఇద్దరికి గొడవ అవుతుంది, ఏదో అంటది, నిన్ను ఎవరు వండమన్నారు, ఎందుకు చేస్తున్నావు, మిగిలితే ఎవరికైనా ఇచ్చేసే అని నేను అంటా, నాలుగు తిడుతుంది. ఆ రోజుకి అయిపోతుంది. ఇక నెక్స్ట్ డే మళ్ళీ అసలు మాకు గుర్తు కూడా ఉండదు, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మాట్లాడతాం. కానీ మా ఇద్దరు గొడవ పెట్టాలని ఎవరు చూస్తారు తెలుసా? మా ఆయన. నిన్ను ఇట్లా అనుకురు కదా, ఎందుకు మాట్లాడుకుంటున్నారు, నిన్ను అట్లా అన్నది కదా, మీ అత్తమ్మ మర్చిపోయినావా, నిన్నే అన్నది అని చెప్పి గొడవలు పెట్టాలని చూస్తారు. కానీ మేము అస్సలు గొడవ పడం. చాలామంది అనుకుంటారు మీరు స్క్రిప్ట్ రాసుకుంటారా, మీరు కావాలనే వీడియోస్కి అట్లా ఉంటారా అని అంటారు. కానీ బెరీ ఇటు రానన్నా
ఏమై
ఇప్పుడు చాలా మంది మమ్మల్ని ఏమడుగుతారు తెలుసా బేట, నేను నాని అంట కావాలని వీడియోస్కి స్క్రిప్ట్ రాసుకొని డైలాగ్స్ రాసుకొని వీడియోలు చేస్తామా, నార్మల్గా ఇంట్లో మేము ఎట్లనే ఉంటామా?
అట్లనే ఉంటారు ఇంట్లో.
ఎట్లుంటాంరా నాని నేను ఇద్దరు, మా ఇద్దరు రిలేషన్ ఎట్లుంటుంది నువ్వు చెప్పు.
ఆ, అమ్మ కూతురు ఉంటుంది.
అబ్బా
మీరు నువ్వు నువ్వు నేను ఎలా ఉంటా?
మీ సిస్టర్స్ బ్రదర్స్ లైట్ ఉంటాం.
అబ్బా, మీరు ఇద్దరు సిస్టర్ బ్రదర్స్ లెక్కుంటారా? డార్లింగ్ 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 లాగా ఉంటారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరికి అసలు ఆ కెమిస్ట్రీ మామూలుగా ఉన్నదండి, సైగలే. అగ్గగ్గగ్గగ్గగ్గగ్గ. ఏమని అడుగుతారు బేట మీ స్కూల్లో మా ఇద్దరు గురించి?
ఏమని అంటే మీ నాన్న మంచి వీడియో చేస్తుంది, మీ తాత తాత కంగ్రాచులేషన్స్ అంటారు. ఇంకా చాలా వెళ్తుంది మీ వీడియోస్ అన్ని చూస్తామని చెప్తారు.
ఓ అట్లా. అసలు ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మేమిద్దరం ఎలా కలుసున్నామో అది చూసే రేపు పొద్దున వీళ్ళు అంటే వీళ్ళ ఫ్యామిలీ, వీడికి పెళ్ళైన తర్వాత లేకపోతే వీళ్ళ బ్రదర్ అండ్ సిస్టర్ అయినా ఏ రిలేషన్ అయినా సరే పిల్లలు మనల్ని చూసే నేర్చుకుంటారు. అంటే ఏదైనా గొడవలు ఉంటే పిల్లలకి ముందే కానీ పిల్లల ముందు అసలు ఎప్పుడు గొడవలు పడకూడదు, వాళ్ళు కూడా డిస్టర్బ్ అయిపోతారు కదమ్మా.
డిస్టర్బ్ అవుతారు పిల్లలు. మా ఇంట్లో పోగానే గొడవలు అవుతాయని వేరే వేరే విధంగా అయిపోతారు పిల్లలు, చెడిపోతారు.
మేమిద్దరం ఎప్పుడు గొడవ పడం కదా, నాన్ననే మా ఇద్దరు గొడవలు పెడతారు కదా.
వాడు జోక్గా పెడుతుంటాడు అట్లా.
ఏమంటలేను లేని కొడుకుని. కాఫీ పొడి నేను పోయి తెస్తా ఇప్పుడు, సూపర్ మార్కెట్కి వద్దు ప్లీజ్.
అన్నాగానే ఇంకా ఇప్పుడు పోతావా?
పోతే పోను, నీకోసం సీతాఫలాలు కూడా తీసుకొచ్చిన.
అందులో కార్లో ఒకటి ఉంది, సీతాఫలం ఉంది, తెమ్మంటే ఎవ్వరు తేలే తేలే.
ఏంది తెచ్చేసిన నేను అన్నీ. సరే, ఈ వీడియో మీకు నచ్చిందా అండి? జస్ట్ టైం పాస్ కోసం, మీకు ఇష్టం ఉంటేనే చూడండి, ఫన్ కోసం అంతే. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.
బాయ్.